నల్గొండ జిల్లా మిర్యాలగూడ మేరెడ్డి రామచంద్రారెడ్డి గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చడానికి ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరిక మేరకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం రెండవ రోజుకు చేరుకుంది. ఖమ్మం జిల్లా పాల్వంచకు చెందిన డాక్టర్ వసుంధరదేవి దాతృత్వంతో రెండవ రోజు కొనసాగిన మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమంలో senior lion leader Mukkapati Venkateswararao, Lions Club of Miryalaguda అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి బిఎం నాయుడు, సామా శ్రీనివాస్, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, క్యామా వెంకటేశ్వర్లు, సింగు రాంబాబు, ఉప్పల సేవిత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడాలని దృఢ సంకల్పంతో సుదూర ప్రాంతాల నుండి గ్రంథాలయంకు వచ్చి సుమారు మూడు వందల మందికి పైగా అభ్యర్థులు ఇక్కడ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారని చెప్పారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి చదువుకుంటున్న వారు మధ్యాహ్న భోజనానికి పడుతున్న ఇబ్బందులు గుర్తించామన్నారు. ఎమ్మెల్యే బిఎల్ఆర్ సూచనతో దాతలను సమకూర్చుకుని ప్రతిరోజు మధ్యాహ్నం ఉచితంగా సాంబార్ రైస్, పెరుగన్నం అందిస్తున్నట్లు తెలిపారు. రోజుకు ఆరు వేల రూపాయల పైచిలుకు నిర్వహణ ఖర్చు వస్తుందని, అందుకే పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు, కుటుంబ సభ్యుల వర్ధంతులు, ఇతరత్ర కార్యక్రమాలు జరుపుకునేవారు పెద్ద మనసుతో స్పందించి గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు.
మెల్విన్ జోన్స్ నైన్టీన్ సెవెంటీలో వేసిన ఓ బీజం మొక్కై మానై మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం, స్నేహం, సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్.
గ్రంథాలయంలో అన్నప్రసాదం ఈరోజు రెండో రోజు ప్రారంభమవుతుంది. ఇది మిర్యాలగూడ లయన్స్ క్లబ్. మా మిర్యాలగూడ ఉన్న క్లబ్బులందరూ కలిపి ఇక్కడ చేస్తారు. మా వెంకటేశ్వర సారు, మా లింగయ్య సారు, మా రాంబాబు సారు, మా వాళ్ళందరూ, మా లైన్ మిత్రులు అందరూ కూడా అన్ని క్లబ్బుల నుంచి లైన్ మిత్రులు. దీనికి మాధవ సుద్ద రథం నడిపేవాడు మా నాయుడు స్వామి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సుమారు త్రీ మంత్స్ పక్కా మూడు నెలలు మార్చి, ఏప్రిల్, మే ప్రతిరోజు కూడా జరుగుతుంటుంది. ఎవరైనా సరే ఇది ఏ ఒక్కరి సొంతం కాదు, లయన్స్ క్లబ్ సేవ చేస్తుంది. కానీ ఎవరు కూడా దాన దాతృత్వంతో కనుక దానం ఇస్తామని వస్తే మీ పిల్లల పుట్టినరోజు కానీ మీ పెద్దలు ఏదన్నా జరిగిన రోజులు కానీ తీసుకొచ్చి కనుక ఇచ్చా అంటే ఈ సుమారు రెండు వందల మంది పిల్లలు ఈ పిల్లలకి ఇచ్చిన వాళ్ళు అవుతారని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమం సుమారు రెండు వందల మంది పిల్లలకి రోజుకు ఒక నాలుగు ఐదు వేలు ఆరు వేలు పెద్ద లెక్క కాదు, రోజుకు ఒక ఆరు వేలు అంటే పెద్ద నథింగ్. ఇంతమంది పిల్లలకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతుండ్రు, చేస్తారని చేయబోతారని. ఇప్పుడు ఈ కార్యక్రమం ముందు లయన్స్ క్లబ్ వారు, మిల్లర్స్ వారు పూనుకొని చేస్తున్నారు. మనలో ఉన్న దాతలందరూ కూడా అర్హులేనని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నారు.
మిర్యాలగూడ తరపున ఈరోజు డాక్టర్ వసుంధర పాల్వంచ గారు దాతృత్వం వహించి ఈరోజు ఇవ్వడం జరిగింది. వారి పేరు మీద ఈరోజు అన్నప్రసాదం చేయడం జరిగింది. ఈ గ్రంథాలయంలో రెండో రోజు కార్యక్రమం. ఇంతకుముందు ఈ సంవత్సరం వైఫై కింద ముప్పై వేల రూపాయలు వైఫై సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. ఈ ఇప్పటికి ఈ వైఫై కింద ఐదు సంవత్సరాల సంది ఇస్తున్నాం, కంటిన్యూషన్గా ఇస్తున్నాం. విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ అన్నప్రసాదన కార్యక్రమానికి కూడా టైం ప్రకారం వచ్చి మంచిగా మాకు సహకరించి తీసుకోగలరని మనవి. Long live learning.
గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు మిర్యాలగూడలోని మిగతా లయన్స్ క్లబ్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా చక్కగా మధ్యాహ్న భోజనం తీసుకొని సాధించాలని, ఉద్యోగాలు సంపాదించాలని కోరుకుంటూ, దాతలందరూ కూడా మిర్యాలగూడలో ఎంతోమంది ఉన్నారు. మీ అందరూ కూడా మీ ఇంట్లో పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, వర్ధంతులు కానీ, ఇంకేమైనా శుభకార్యాలల్లో మరి మీరు విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అందించేటందుకు తగిన తోడ్పాటు అందించాలని క్లబ్ల తరఫున కోరుతున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి మిర్యాలగూడలో ఉన్న ఐదు క్లబ్బులు కూడా ఏకమై ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు దాతగా ముందుకు వచ్చినటువంటి డాక్టర్ వసుంధర దేవి గారు వారు ఇక్కడ దాతృత్వం వహించారు. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడ తీసుకుంటున్నట్టు ఆహారం తీసుకుంటున్నట్టు ఇక్కడ చదువుకునే విద్యార్థులు ఏదైతే ఉన్నారో వారు కూడా చక్కగా చదువుకొని రేపు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సాధించే విధంగా వారు అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక గ్రంథాలయంలో ఏర్పాటు చేసినటువంటి అల్ మధ్యాహ్న భోజన పథకము అల్పాహార వితరణ లాగా చేస్తున్నాము. ఇవన్నీ సమిష్టిగా మా లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వహించడం జరుగుతుందండి. ఇలా ఈరోజు కార్యక్రమానికి వసుంధరాదేవి గారు తను పాల్వంచలో ఉంటారు.
అయినా కూడా తను ఇక్కడ మిర్యాలగూడెంలో ఈ కార్యక్రమాలు చూసి మేము ఈరోజు దాతృత్వం వహిస్తానని చెప్పేసి వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలకి దాతలు ముందుకు వచ్చి సహకారం చేస్తూ ఉంటే మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. Long live Lions.
ఈరోజు గ్రంథాలయంలో రెండో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మిర్యాలగూడలో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ ఆల్ క్లబ్స్ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థి విద్యార్థులకి మరి వారికి మధ్యాహ్నము భోజనం ఇవ్వాలనే ఆలోచనతోటి వంద రోజుల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈరోజు వసుంధర దేవి గారు దాతృత్వంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు సహకరించినటువంటి ఈరోజు అన్నప్రసాదానికి సహకరించినటువంటి వసుంధర దేవి గారికి ధన్యవాదాలు. మీ ఇంట్లో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వర్ధంతులు ఏవైనా సరే కానీ ఇక్కడ వచ్చి దాతృత్వం వహించవలసిందిగా కోరుచున్నాను.
అదే ఇక్కడ స్టూడెంట్స్ ఎంతో కష్టపడి ఎంతో ఎంతో దూరం నుంచి వచ్చి చదువుకుంటూ గ్రంథాలయంలో చదువుకుంటూ వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి వారి ఆహారం కోసం మధ్యాహ్నం ప్రతిరోజు ఈ రోజు నుంచి నిన్నటి నుంచి మొదలుపెట్టి మూడు నెలల వరకు కూడా ఈ యొక్క అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కావున అందరూ స్టూడెంట్స్ మంచిగా అభివృద్ధి చెంది మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. నేత్రదానం, రక్తదానం, అవయవదానం. అవయవదానం చూసినట్టయితే రీసెంట్లీ రెండవ తారీఖు యాక్సిడెంట్లో మరణించినటువంటి పిట్టల సందీప్ గారు వారి ఆర్గాన్స్ని మనం జీవన్ దాన్ ట్రస్ట్కి ఇవ్వడం జరిగింది.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మరి నిన్న మురహరి భాగ్యలక్ష్మి గారి దాతృత్వంతో స్టార్ట్ చేయడం జరిగింది. మరి శ్రీత గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మరి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, మన కర్ణాటక రమేష్ గారి ఆధ్వర్యంలో మరి అధ్యక్షులు ఎనుగల లింగయ్య గారు, సింగు రాంబాబు గారు, వెంకటేశ్వర గారు, శ్రీనివాస్ గారు, మిట్టపల్లి విజయభాస్కర్ గారు, అదేవిధంగా సయిత గారు, ఈ ఎంత ఆల్ క్లబ్ తోటి కూడా ఈ కార్యక్రమం మరి దిగ్విజయంగా చేయడంలో మిర్యాలగూడ పట్టణంలో ఉన్న అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా ఖమ్మం జిల్లా పాల్వంచ నుంచి వసుంధరాదేవి గారు కూడా ఈ కార్యక్రమం చెప్పగానే మరి ఆరు వేలు పంపించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలి. మిర్యాలగూడలో నివసించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది అర్థం చేసుకొని ఈ పోటీ పరీక్షల్లో పిల్లలు చదువుకునే వాళ్ళకి గ్రంథాలయంలో మనం మధ్యాహ్నం పూట కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అయితే వాళ్ళు జాబులు కొట్టుకొని మన కుటుంబాలను మనం కూడా ఆశీర్వదిస్తారు. మీరందరూ కూడా రావాలి. లాంగ్ లీవ్ రండి.